లైటే లేదా బేబీ మన దగ్గర వీడియో తీసుకుందామంటే. సో ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నాం, ఎవరెవరు వెళ్తున్నారు బేబీ? ఒకసారి అది ఆఫ్ చేయవారిని.
నాన్న, తాత, నేను, నాన్న, నువ్వు.
ఎటు వెళ్తున్నాం అందరం?
తాతయ్య దగ్గరికి.
తాతయ్య దగ్గరకా? ఏ తాతయ్య దగ్గరికి వెళ్తున్నాం? ఎక్కడికి వెళ్తున్నాం చెప్పు మనం అందరం ఇప్పుడు?
Indian store.
Indian store. ఇప్పుడు నాయనమ్మకి ఏమేమి చూపిస్తావు?
That's Indian store soup.
Just Indian store చూపిస్తావా?
ఏంద్రా?
That's Indian store soup.
Best Indian store.
Just హలో అండి, welcome back to my one more vlog.
switch ఉంటుందా?
So మా అత్తయ్య గారు వాళ్ళు రాగానే ఇంకా ఒక 2 డేస్ ఉండి ఇండియన్ స్టోర్కి తీసుకొచ్చాము. ఇక్కడ మాకు కొత్తగా త్రివేణి పడిందని చెప్పాం కదా, సో ఆ ప్లేస్కి తీసుకొచ్చాం అనమాట. సో ఫస్ట్ ఫస్ట్ కొంచెం మనది చూపిస్తే కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతారు అనేసి, ఎందుకంటే వాళ్ళకి ఎటు చూసినా ఏ చూసినా అసలు అంత కొత్తగా ఉందన్నమాట. సో కొంచెం ఇక్కడైతే మన వాళ్ళు కనిపిస్తూ ఉంటారు అండ్ కొంచెం బాగుంటుంది కదా అనేసి ఇక్కడికి తీసుకొచ్చాము. అండ్ ఇక్కడ కొన్ని స్నాక్స్ ఆర్డర్ చేసుకున్నాం అనమాట. లైక్ ఫస్ట్ అయితే టీ ఆర్డర్ చేసుకున్నారు, అందరు టీ తాగుతున్నారు. అండ్ దాని తర్వాత లైక్ సమోసా అండ్ మిర్చి చాట్ మసాలా అండ్ సమోసా చాట్ ఇవి ఆర్డర్ చేసుకున్నాము. అండ్ ఇవి తినేసి ఇంకా మళ్ళీ ఇంటికి బయలుదేరామన్నమాట. సో ఫస్ట్ ఫస్ట్ అయితే ఇంకా యూఎస్కి రాగానే ఫస్ట్ అయితే ఇండియన్ స్టోర్ చూపించి అక్కడ ఫుడ్ టేస్ట్ చేయించాము, స్నాక్స్. అండ్ దాని తర్వాత ఇంటికి రాగానే ఇండియా నుండి తీసుకొచ్చిన అన్ని బ్యాగ్స్ అన్నీ ఓపెన్ చేసి నేను ఒక్కొక్కటిగా సర్దుకుంటూ ఉన్నాను. అండ్ ఇండియా నుండి ఏంటంటే కొన్ని క్లాత్స్, డ్రెస్సెస్ అవన్నీ కూడా తెప్పించుకున్నాం అనమాట. సో అవన్నీ మీకు ఏమేమి తెప్పించుకున్నాము ఏంటి అనేది ఒక సెపరేట్ వీడియో పెట్టాను అనుకుంటా. ఒకవేళ పెట్టకపోయి ఉంటే ముందు కపుల్ ఆఫ్ వీడియోస్లో నేను ఏదో ఒక వీడియోలో పెడతాను, చూడండి. అండ్ ఇప్పుడైతే ఇంకా డ్రెస్సెస్ అన్నీ కూడా ఇవన్నీ నేను ఒక వీడియో చేశాను, బట్ అది దీనికి ముందు పోస్ట్ చేస్తానా తర్వాత పోస్ట్ చేస్తా అనేది కొంచెం క్లారిటీ లేదనమాట. సో అందుకనేసి నేను ఎప్పుడు పోస్ట్ చేస్తాననేది నేను మీకు పోస్ట్ చేస్తాను. ఆ డ్రెస్సెస్ వీడియో కూడా ఏమేమి తీసుకున్నాము, ఎక్కడి నుండి తీసుకున్నాము అదంతా అనేది. సో మేము ఆర్డర్ చేసుకున్నవి అన్నీ కూడా చాలా బాగా వచ్చాయి. అంటే ఇండియాలో అమ్మ షాపింగ్ చేశారు, సో ఆన్లైన్ షాపింగ్ చేశారనమాట. సో అవన్నీ చాలా బాగా వచ్చాయి, చూశాను. అండ్ అలాగే అత్తయ్య గారు నాకు శారీ తీసుకొచ్చారు, అవన్నీ కూడా నేను ఆ వీడియోలో షేర్ చేశాను. సో అవన్నీ అయితే చూడండి నెక్స్ట్ వీడియోలో ఆల్రెడీ పోస్ట్ చేసిన వీడియోలో. అండ్ ఇక్కడైతే అన్నీ సర్దుతున్నాను. ఏంటంటే హలో. సో నేను ఇండియా నుండి అన్నీ వచ్చాయి కదా, అత్తయ్య గారు వాళ్ళు తీసుకొచ్చారు కదా, సో అవన్నీ కూడా సర్దుతున్నాను. అవన్నీ తీసుకురావడం ఒక ఎత్తు అయితే, అవన్నీ సర్ది ఏవి ఎక్కడ ఉండాలో ఆ ప్లేస్లో అలా పెడతాను చూడండి, అది పెద్ద టాస్క్. సో ఇప్పుడు అన్నీ నా డ్రెస్సెస్ అన్నీ సర్దుకుంటున్నా. ఇప్పుడు ఇవన్నీ సర్దుకోవాలన్నమాట. సో మీకు లాస్ట్ వీడియోలో చూపించాను కదా ఏమేమి వచ్చాయి ఇండియా నుండి అనేసి. సో నేను చూపించినవన్నీ కూడా మింట్రాలో తీసుకున్నవే మోస్ట్లీ, అండ్ కొన్ని కొన్ని బయట షాప్స్లో. సో మోస్ట్లీ అయితే మింట్రాలోనే అమ్మ అన్నీ సెలెక్ట్ చేసి పంపించారు. సో మీలో ఎవరైనా ఆ వీడియో చూడకుండా ఉంటే ప్లీజ్ టు చెక్అవుట్ అండి. అన్నీ కూడా ఇప్పుడు హ్యాంగర్స్కి పెట్టేస్తున్నా. హ్యాంగర్స్కి పెట్టేసి క్లాజెట్లో పెడితే ఒక బ్యాగ్ సర్దినట్టు ఉంటుంది అనేసి ఇంకా ఈరోజు సర్దుతున్నా అనమాట. అండ్ ఇప్పుడు వచ్చేసి ఇవన్నీ కూడా ఆరువి నేను ఆ వీడియోలో చూపించాను. అండ్ నాకైతే ఇవి చాలా బాగా నచ్చాయి. ఇవి పైజామా ఒక 3 సెట్స్ పైజామాస్ ఇంకా మింట్రాలోనే ఆర్డర్ చేశాను అనమాట. ఈ క్లాత్ కూడా ఎంత బాగుందో అసలు, చాలా సాఫ్ట్గా పిల్లలకి చాలా బాగుంటుంది. అండ్ ఇలా ఒక 3 సెట్స్ ఇచ్చాను అనమాట. ఇందులో కూడా ఇవి బాగున్నాయి చాలా. ఆరు బేబీ ఏం తీసుకొచ్చా? Show me, come here.
3.
వా, ఈరోజు నీకు ఈస్టర్ ఎగ్స్ ఇచ్చారా?
Yeah.
నువ్వు మీ గ్రౌండ్లో వేశారా? ప్లే గ్రౌండ్లో?
Yeah, but that's నేను బీచ్ స్కూల్కి పోయా. దాంట్లో that beach Play down పోయా. ఆ ఎగ్స్
ప్లే గ్రౌండ్లో మీకు తెలియకుండా పెట్టేశారా అక్కడ?
Yes.
మీరు వెళ్ళి కలెక్ట్ చేసుకున్నారా?
Yes.
నువ్వు చూపించు, నీ డబ్బా చూపించు, అందులో ఏమేమి ఎన్ని ఉన్నాయో చూపించు.
Let me show you how many I have. I wrote something. You got I wrote it.
Wow, ఎన్ని ఉన్నాయారు బేబీ? ఓపెన్ అన్ని కింద వేయి చూపించు.
Okay. Hearing. Yeah.
Wow, ring వచ్చేసిందా?
Yeah.
ఇంకా ఇంకా ఏమొచ్చాయి?
I'm gonna open this. Whoa.
ఇంకా ఇంకా ఏమిచ్చారు దానిలో? స్కూల్లో ఇచ్చారు.
Yes, thank you.
Teacher ఇచ్చిందా? మామ ఇచ్చిందా?
No, teacher.
Wow, అదేంటి?
Yeah.
Eggs ఇవి?
ఈస్టర్ ఎగ్స్ అని ఇక్కడ ఒక వీళ్ళ ఫెస్టివల్ అంటారా, క్రిస్మస్ లాగా అలా అన్ని వాళ్ళకి అలా అన్ని గ్రౌండ్లో వేసి కలెక్ట్ చేసుకోమని.
I got two rings. I got two rings.
2 rings. నాకు ఒక రింగ్ పెట్టవా ప్లీజ్?
Okay.
ఇప్పుడు మరి ఇవి ఆరికేనా?
ఇక్కడ పెట్టు, దీనికి పెట్టు, దీనికి పెట్టారు నాన్నలు.
Is it Why? Okay.
ఇక్కడ పెడితే పడుతుంది.
Oh.
Thank you.
ఏంద్రా ఇవి ఇప్పుడు ఆరికేనా?
అత్తయ్య గారు.
మళ్ళీ ఇవ్వాలనా? అబ్బో చిన్న బొమ్మరు, పప్పి బొమ్మ.
Oh, look at I have. Lily.
వా,
Lily.
బాగున్నాయి నీ బొమ్మలన్నీ బాగున్నాయి.
You know what it is.
fruits తిను ఇంకా చాలు.
Did nothing inside it.
దాని తర్వాత చెట్లకి ఇక్కడ వాటర్ పడుతున్నామండి. లాస్ట్ 2 వీక్స్ బ్యాక్ అలా పెట్టాం కదా మొక్కలన్నీ. సో ఆ మొక్కలన్నింటికి అసలు ఎండ చాలా ఉన్నప్పుడు ఏంటంటే చిన్న చిన్న మొక్కలు కాబట్టి అవి ఎండకి తట్టుకోలేకపోతున్నాయి అన్నమాట. సో దానికి మార్నింగ్ ఈవినింగ్ 2 టైమ్స్ వాటర్ పోయాల్సి వస్తుంది. అండ్ ఇవన్నీ కూడా మేము టొమాటో సీడ్స్ తెచ్చాము. ఆ సీడ్స్ అన్నీ వేసామన్నమాట. టొమాటో మొక్కలు మంచిగా వచ్చాయి. అండ్ అలాగే బంతిపూలు కూడా వేసామన్నమాట. అన్నీ కూడా మంచిగా వచ్చాయి. అండ్ ఇక్కడైతే అన్నీ ఇంకా మిగతావన్నీ చిన్న చిన్నగానే ఉంటున్నాయండి. ఆ మొక్కలు ఎక్కువగా పెరగట్లేదు, కొంచెం టైం పట్టుద్దేమో అనుకుంటున్నాము. అండ్ ఇక్కడ ఇవన్నీ కూడా బంతి లాస్ట్ టైం తీసుకొచ్చాం అనమాట. సో అన్నీ కూడా వేసేసాము మేము ఇక్కడ.
No. No. Oh, what about
తెలియదు బేబీ నాకు.
సో దాని తర్వాత అలా ఈవినింగ్ వాటర్ మొక్కలకి వాటర్ పట్టిన తర్వాత ఇంకా వాకింగ్కి వెళ్తాము. ఇంకా వాకింగ్కి వెళ్ళేసి వచ్చి ఇంకా మళ్ళీ మిగతా రొటీన్ ఇంకా యాజ్ యూజువల్ అండి. సో ఇదన్నమాట వీడియో. మీకు ఎలా అనిపించింది సింపుల్ అండ్ క్విక్ వీడియో ఎలా అనిపించింది అనేది నాకు షేర్ చేయండి. And thank you for watching అండి. Bye bye, take care. మళ్ళీ ఒక వీడియోతో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. టేక్ కేర్ అండి.